ఏప్రిల్ 8, 2024. దేవుని మహిమ యొక్క మర్మములు. మేఘము సాక్ష్యపు గుడారములోని మందిరమును కమ్మెను. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 15వ వచనము. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 15, 23 వచనాల్లో మేఘము మందిరమును కమ్మెనని మనం చూచెదం. దేవుడు తన పరిపూర్ణ మహిమతో వారి మధ్య ఉండెననుటకు ఇది రెండవ నిదర్శనం. గుడారంపై నిలిచిన మేఘము పైననే వారి దృష్టి ఎల్లప్పుడూ నిలిచి ఉండెను. ఆ మేఘము ఉదయమో లేక మధ్యాహ్నమో సాయంత్రమో లేక మధ్యరాత్రే ఎప్పుడు పైకెత్తబడినప్పటికీ వారు కదిలి వెళ్ళుటకు సిద్ధపడిరి. ఒకరోజు, వారము, నెల, సంవత్సరము ఎన్నాళ్ళు ఆ మేఘం నిలిచి ఉండునో అంతకాలము వారు కూడా అట్లే ఉండవలెను. మేఘము ఎక్కడికి వెళ్ళినను వారు దాని వెంట వెళ్ళవలసినది. ఈ రెండు సూచనల వలన దేవుని మహిమ ఆయన ప్రజల మధ్య నివసించెనని చెప్పగలం. మొదటి సమూయేలు 4వ అధ్యాయము 22లో ప్రభావము అనగా మహిమ ఇశ్రాయేలీయుల నుండి పోయినని చదువుచున్నాం. దీనికి అనేక కారణములు ఉన్నాయి. వీటి వల్లనే దేవుని ప్రజలు తమ ఆధిక్యతను క్రమక్రమంగా పోగొట్టుకునిరి. చివరికి కొంతకాలం తర్వాత దేవుడు వారిని విడిచిపోవు సమయము వచ్చినది. ప్రజల ఆత్మీయ క్షీణతకు కారణమైన కొన్నిటిని మనం చూడాలి. న్యాయాధిపతులు 21:25లో ప్రతివాడు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. ఇదే వారి పతనమునకు, గొడ్డుబారిన తనమునకు కారణము. మొదటి సమూయేలు 2:12, 17లలో పతనమునకు మరి ఒక కారణము చూచుచున్నాము. ప్రధాన యాజకుడైన ఏలీ కుమారులు బలులను తృణీకరించి బలాత్కారము చేయుటకు ప్రారంభించిరి. 13వ వచనంలో వారి యొద్ద 3 ముండ్లు గల కొంకి ఉండెననియు దానితో దేవునికి చెందిన మాంసమును తీసుకొని చుండిరనియు చూచుచున్నాము. ఆ దినములలో 3 ముండ్లు గల కొంకి ద్వారా అదే సంభవించుచున్నది. ఒకటి ధనాశ, రెండవది అధికారంపై ఆశ, మూడవది పేరు పొందవలెనని ఆశ. ఈ మూడింటి వలన దేవునికి చెందవలసిన ఘనత మానవునికి చెందుచున్నది. ఈ దినములలో అనేకులు ఈ 3 ముండ్ల గల కొంకి వాడుచున్నారు. అనేకులు దేవుని సేవించుచున్నారు. అయితే వారి అంతరంగములలో ధనాశయో, అధికారంపై ఆశో, పేరు సంపాదించుకోవాలని ఆశో కలిగి ఉన్నారు. పై వాటిలో దేనినైనను సంపాదించుకున్నటకు ఎంత సమర్పణనైనను చేయుటకు వెనుదీయరు. ఎప్పుడైనా మనకి దేవుడు నన్ను విడిచిపెట్టాడా అని అనిపిస్తే ఇప్పటి వరకు చెప్పబడిన 3 అంశాలతో పరీక్షించుకోండి. ఆపై దేవుని యొక్క మహిమ ప్రభావములతో నింపబడండి. ఆమేన్. Praise the Lord.